హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు స్టవ్ ఓపెన్ చేశాను. దీని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇప్పుడైతే మార్గశిర మాసంలో 4వ లక్షవారం కదా, సో మంచిదని చెప్పి స్టవ్ నేను ఈరోజు ఓపెన్ చేశాను. ఫస్ట్ పాలు పొంగిస్తే మంచిదని చెప్పి నేను ఫస్ట్ అయితే పాలు పొయ్యి మీద పెట్టి పాలు పొంగిస్తున్నాను ఇక్కడ. చాలా మంచిగా పొంగాయి కదా పాలైతే. ఇప్పుడైతే నేను అదే పాలతోని అమ్మవారికి నైవేద్యం చేద్దాం అనుకుంటున్నాను. సో సేమియా చేస్తున్నాను ఇక్కడ నైవేద్యంగా. చాలా సింపుల్గా ఇలా ప్రాసెస్ చేసేసాను. సో ఇంకా స్టవ్ డీటెయిల్స్కి వస్తే నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి, ఆఫ్లైన్లో కాదు. ఆన్లైన్లో నాకు ఇది Prestige company, Prestige Atlas company 2612 రూపీస్కి వచ్చింది. అంటే డెలివరీ ఛార్జెస్ ఇంకా ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఇవన్నీ వేసుకున్నాడు వాడు. సో నాకు 2612 రూపీస్కి వచ్చింది. దీనికి గ్యాస్కి పెట్టుకునే పైపు, లైటరు, చాక్, ఇంకా ఒక బ్యాటరీ స్టాండ్, తందూరి యూస్ చేసుకోవడానికి స్టాండ్ ఇచ్చారు. సో సేమ్ ఇక్కడ రెడీ అయిపోయింది. అమ్మవారికి ఇలా నైవేద్యంగా పెట్టేసుకున్నాను. నా పూజ అయితే ఈరోజు ఇలా కంప్లీట్ అయిపోయింది. సో చూడండి, మా అమ్మవారికి ఇలా పెట్టేసుకున్నాను. నేను ఇలా గడప ముగ్గులు అవి వేసుకొని దండం పెట్టుకున్నాను. Bye bye.